ఇప్పుడు నైవేద్యం దగ్గర నుండి తీసినాను జామపండు. సో జామపండు కొద్దాము, ఓకేనా? యాక్చువల్లీ ఫ్రెండ్స్, నేనైతే మొన్న గెన్నెర చెట్టుకి ఇంకా మల్లెపూల చెట్టుకి ఇట్లా వీడియోస్ తీస్తున్నాను కదా, ఆ నెక్స్ట్ డేనే ఏమవుతుందో ఏమో తెలియదు, దిష్టి తగులుతుందో ఏమో తెలియదు, ఇంకా పూలు రావడం మానేసినాయి. అసలు గెన్నెర చెట్టు అయితే ఎంత బాగా పూలు కాస్తుండేనో అంత బాగా పూలు కాస్తుండే, అట్లాంటిది పూలు రావడమే ఆగిపోయినాయి. ఇంకా మల్లె చెట్టు అంటే సీజన్ వల్ల ఆగిపోయింది అనుకోవచ్చు, కానీ గెన్నెర చెట్టు అయితే పూలు ఆ రోజు వచ్చినాయి, ఇంకా నెక్స్ట్ రోజు నుండి ఊరికే మొగ్గలు వస్తాయి వెళ్ళిపోతాయి, మొగ్గలు వస్తాయి వాడిపోతాయి. అసలు నాకైతే బాధ అనిపించింది. సో ఏదైనా సరే నాకు అది ఫుడ్ విషయంలో కానీ ఏదైనా కూడా షేర్ చేయడం ఇష్టము. సో ఇప్పుడైతే నేను ఈ ఇది మన చెట్టుకి కాసింది కాబట్టి అందరికీ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో అందరికీ పంచుదాము. మా అమ్మ మా ఇంటికి ఎదురుగా ఉన్న అమ్మమ్మకు కూడా ఇద్దామనింది. సో మా అమ్మకి ఇస్తాను, ఆమెనే పంచుకుంటుంది. మొత్తానికైతే నేను ఇప్పుడు ఎయిట్ పీసెస్ చేస్తున్నాను. ఫస్ట్ పండు ఎలా ఉందో చూడాలి మనము, ఓకేనా? ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను. మొత్తానికైతే ఎయిట్ పీసెస్ చేసినాను. చిక్ చిక్. సో చూస్తున్నారు కదా, ఎయిట్ పీసులు చేసినాను. సో ఫస్ట్ అయితే తిని చెప్తాను మన జామ చెట్టు పండు తీయగుందా ఎలా ఉందా అనేది. తీయగుంది తెలుసా? అంటే కొన్ని చెట్లు సవ్వగా ఇట్లా ఉంటాయి, కానీ ఇది తీయగుంది. ఫస్ట్ మా చెట్టుకు కాసిన ఫస్ట్ పండు అనమాట. So I'm happy. ఇక్కడ సెవెన్ ఉన్నాయి, మిగతాది మా అమ్మ ఎవరికి పంచుకోవాలనుకుంటే వాళ్ళకి పంచుతుంది అనమాట. సో మొత్తానికైతే చెట్లకి దిష్టి తగలకూడదని కోరుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే జామ చెట్టు ఉంది. యాక్చువల్లీ మేమైతే కొట్టేద్దాము అనుకున్నాము, కానీ ఇప్పుడు ఈ పండు వచ్చినాక కొంచెం ఆలోచిస్తున్నాం అనమాట. అంటే పక్కనున్న వాళ్ళ హౌసెస్కి అడ్డమవుతుంది అనేసి దాన్ని కొట్టేద్దాము అని అనుకున్నాము. చూద్దాం ఏమవుతుందేమో తెలియదు. ప్రస్తుతానికైతే నేను మా చెట్లకు కానీ మా పూలకు కానీ దిష్టి తగలకూడదని కోరుకుంటున్నాను. అసలు గెన్నెర చెట్టు పూలు పూస్తుంటే ఎంత బాగా పూలు పూస్తున్నది. నెక్స్ట్ రోజు అసలు దానికి దిష్టి తగిలిందో ఏమో, ఇంకా ఎవరి దిష్టి ఎందుకు అనుకోలే, నా దిష్టి కూడా తగలొచ్చు. సో నా దిష్టి కూడా తగలకూడదు దేవుడా. ఎక్కడున్నా చెట్లు బాగుండాలి, వాటి వల్ల మనము బతుకుతాం. అంటే గాలి వస్తుంది కదా, మంచి గాలి వస్తుంది. సో అందరు కూడా చెట్లు పెంచండి. చిన్న చెట్టైనా పర్లేదు పెంచండి. పొద్దున్నే లేచి మీరు చెట్టు చూసినా కూడా మీకు అంత మంచి జరుగుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఆ రోజు మొత్తం మీకు పాజిటివ్గా ఉంటుంది. సో అందుకే ప్రతి ఒక్కరు ఒక రోజా చెట్టు అయినా ఏదైనా సరే మంచిగా మనీ ప్లాంట్ కానీ ఏవైనా కూడా ఒక చిన్న చెట్టు అయినా పర్లేదు ఇంటి ముందర వేసుకోండి, చాలా బాగుంటుంది. పొద్దున్నే లేచి మీరు ఆ చెట్టును చూసినా కూడా మీకు పాజిటివ్గా అనిపిస్తుంది ఆ డే మొత్తము. సో అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి. Please subscribe our channel. నేను మీ శృతి గాయత్రిని. Thank you. ఇప్పుడైతే మా అమ్మకి ఇచ్చేస్తాను.